పార్టీ అంటే మందుండాల్సిందే, చుక్క పడాలి, చిందెయ్యాలి. ఇదే ఇప్పుడు పార్టీ కల్చర్. దీనికి రాష్ట్రాలతో సంబంధమే లేదు, ప్రాంతాలతో పని లేదు. నలుగురు కలిస్తే బాటిల్ ఓపెన్ చేయాల్సిందే. రోజులు అలా మారిపోయాయి. అయితే మద్యం సేవించని వాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. మరి అలా మందుకి దూరంగా ఉంటే ఏకంగా ఒక ఊరే ఉంటే ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగించే అంశం ఇది. అలాంటి ఊరు గురించే మనం ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ఆ ఊరు పేరు వెల్లలూరు. గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో ఉంది వెల్లలూరు గ్రామం. ఒకప్పుడు ఈ గ్రామం పేరు చెబితే పోలీసులు హడలెత్తిపోయేవాళ్ళు. అధికారులు ఇటువైపు వచ్చేవారే కాదు. అంతలా ఫ్యాక్షన్ పాతుకుపోయిన ఊరిది. అలాంటి ఊరు ఒక్కసారిగా మారిపోయింది. పదిహేను ఏళ్లుగా అన్ని కక్షలు పక్కన పెట్టి ప్రశాంతంగా జీవిస్తున్నారు వెల్లలూరు గ్రామస్తులు. ఇలాంటి గొడవలన్నిటికీ కారణమైన మద్యాన్ని ఈ గ్రామస్తులు పూర్తిగా దూరం పెట్టారు. ఒక్కడిలో మార్పు తీసుకురావటమే చాలా కష్టమైన పని. అలాంటిది మొత్తం ఊరంతా మార్పు వచ్చేసింది. ఇది ఎలా సాధ్యమైంది? ఖచ్చితంగా దీని వెనుక ఎవరో ఉండే ఉంటారు. ఆయనే జస్టిస్ లక్ష్మణరావు. ఈ ఊరిలో ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఎక్కువ. గొడవలు కూడా వాళ్ళ మధ్యే. ప్రతిసారి గొడవలు పట్టం, పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళటం, జైలు జీవితం ఈ కుటుంబాల్లో కామన్ అయిపోయింది. ఇదే ఊరికి చెందిన మాజీ న్యాయవాది అంబటి లక్ష్మణరావు ఈ పరిస్థితి చూసి చలించిపోయారు. తన ఊరికి ఏదైనా చేయాలనుకున్నారు. అనుకున్నదే తడవుగా గ్రామ స్వరాజ్యానికి శ్రీకారం చుట్టారు. ఎన్నో నెలలు కష్టపడ్డారు. అన్ని వర్గాల వాళ్ళను కూర్చోపెట్టి మాట్లాడారు. ఎన్నో మీటింగ్స్ పెట్టారు. కొందరికి కౌన్సిలింగ్ ఇచ్చారు. గొడవలకి కారణం మద్యపానం అని గుర్తించిన లక్ష్మణరావు మద్యపాన నిషేధం వైపు గ్రామాన్ని ఉత్తేజితం చేశారు. కుటుంబాల్లో యువకులు జైలుకు వెళ్తుంటే ఏ కుటుంబ పెద్దయినా తట్టుకోలేడు కదా. వెల్లలూరులో కూడా అదే జరిగింది. లక్ష్మణరావుపై ఉన్న గౌరవంతో ప్రారంభంలో కొంతమంది మద్యపానంకి దూరంగా ఉన్నారు. వాళ్ళని చూసి మరికొందరు మందు మానేశారు. ఆ తర్వాత లక్ష్మణరావు కృషితో గ్రామంలో బెల్ట్ షాపులే మూతపడ్డాయి. అక్రమంగా ఊర్లోకి మద్యం సీసా వచ్చిందంటే అగ్గి మీద గుగ్గిలమయ్యేవారు లక్ష్మణరావు. ఎవరైతే మందుకు బాగా బానిసయ్యారో అలాంటి వాళ్ళందరినీ దేవాలయాల పునరుద్ధరణ వైపు మళ్లించారు. ఊరిలో గుడులు బాగుపడ్డాయి. ఆ తర్వాత బడులు బాగుపడ్డాయి. అలా మద్య నిషేధం అమలైంది. పదిహేను ఏళ్లుగా ఆ ఊర్లో ఎవ్వరూ మద్యం సేవించలేదు. అంతేకాదు, గొడవలకి కారణమైన రాజకీయాల్ని కూడా లక్ష్మణరావు బ్యాన్ చేశారు. ఈ ఊర్లో ఎన్నికలు వచ్చిన ప్రతిసారి ఏకగ్రీవమే. ఇలా ఒక ఊరినే మార్చేశారు అంబటి లక్ష్మణరావు. ఇక్కడ ఓ విషయాన్ని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇటీవల అంబటి లక్ష్మణరావు కన్నుమూశారు. ఆయన లేకపోయినా ఆయన విలువల్ని ఆ గ్రామం పాటిస్తోంది. ఆయనకిచ్చిన మాట నిలబెడుతూ ఇప్పటికీ ఆ గ్రామంలో మద్యం అమ్మకాలు జరగకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఊరంటే ఇలా ఉండాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.